హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని 101వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. నేను అన్నది నిన్ను కాదే అని అన్నాడు అభినందన్. నాకు తెలుసులే, నువ్వు ఎవరిని అన్నా కానీ ఈరోజు పార్టీ ఇస్తుంది నేను కాబట్టి అన్నీ నావే అని స్రవంతి అంటుండగానే డెలివరీ బాయ్ బయట పిలవడం మొదలుపెట్టాడు. డెలివరీ బాయ్ని చూస్తూనే, ఓహో చాలా పెద్దగానే ప్లాన్ చేశావు అని అన్నాడు అభినందన్. మరి లేకపోతే నీలా ప్రతిదానికి భయపడతా అనుకున్నావా అని అంది స్రవంతి. నీకేంటి, సంపాదించే వాళ్ళకు తెలుస్తుంది, ఇంట్లో కూర్చుని తినేదానివి కదా, నీకు ఖర్చు పెట్టడం తేలికే అని అన్నాడు అభినందన్. చెల్లి అని కూడా చూడకుండా అలా స్రవంతి మనస్సు బాధపడేలా మాట్లాడడంతో, అభి ఏం మాట్లాడుతున్నావురా, ఎప్పుడు చూసినా దాన్ని సంతోషంగా ఉండనివ్వవా అని అంది జగతి. ఇప్పుడు నేను ఏమన్నా అమ్మా, ఉన్నమాట కదా అన్నాను అని అన్నాడు అభినందన్. తను కావాలనుకుంటే ఇప్పుడు కూడా చదువుకోగలదు, జాబ్ కూడా చేయగలదు, కానీ తన కుటుంబం కోసం త్యాగం చేస్తుంది. ఆ విషయం మీకు అర్థం కాకపోయినా అన్నయ్య గారికి బాగా అర్థమైంది అంటూ శరత్ వైపు చూసింది నందిని. అవును అభి, తనకు చదువు అంటే ఇష్టమని నాకు తెలిసి మా పెళ్ళి అయ్యాక చదివిస్తానని అన్నాను. తను కూడా చాలా సంతోషపడింది. కానీ అంతలోనే నిన్ను కడుపులో పడడంతో, చిన్ను కడుపులో పడడంతో ఆ విషయానికి అప్పటికి బ్రేక్ పడింది. పాప పుట్టిన తర్వాత కూడా ఆ విషయం తన దగ్గర ప్రస్తావించాను నేను. కానీ ఇక తను ఒప్పుకోలేదు. పిల్లల్ని చూసుకోవడానికి ఇబ్బంది అవుతుంది, నేను ఎప్పుడు బయటే ఉంటాను కాబట్టి తను కూడా చదువుకొని జాబ్ అంటూ వెళ్తే ఇల్లు చూసుకోవడం కష్టం అవుతుంది అనుకుని పిల్లల కోసం తన కలల్ని త్యాగం చేసింది. అంతేకాని తనకి చేతకాక కాదు. తనే కాదు, ఎవరైనా సరే అంతే. కావాలనుకుంటే ప్రతి ఒక్కరూ సంపాదించగలరు. ఎన్నో అభ్యుదయ భావాలు ఉన్న నువ్వు నీ చెల్లి విషయంలోనే అలా మాట్లాడడం సరికాదు అని అన్నాడు శరత్ కూడా. అందరూ మూకుమ్మడిగా తనపై దాడి చేయడంతో అప్పటికి తగ్గి ఉండడమే మంచిది అనుకున్న అభినందన్, హలో హలో, నేను ఏదో సరదాగా అన్నాను, మీరంతా కలిసి ఏంటి నాపైన దాడికి దిగుతున్నారు, ముందు ఆ డెలివరీ బాయ్ని పంపించండి అంటూ అప్పటికి ఆ విషయాన్ని పక్కద్రోవ పట్టించాడు అభినందన్.
అభినందన్ మాటలకి మనసు బాధపడినా అందరూ తన వైపు ఉండి మాట్లాడడంతో స్రవంతి ఆ విషయం గురించి పెద్దగా పట్టించుకోలేదు. అందరూ కలిసి అల్లరి అల్లరి చేస్తూ సరదాగా భోజనం చేశారు. రోజు పడుతున్న టార్చర్ నుంచి కొంచెం ఉపశమనం లభించింది నందినికి కూడా. చాలా సంతోషంగా అనిపించింది. అభినందన్ నుండి దూరంగా ఉండడానికి కాస్త వెసులుబాటు లభించడంతో. అమలకి కూడా ఫోన్ చేసి మాట్లాడింది నందిని. నీ రిజల్ట్ చూసుకున్నావేమో, నీ సంతోషం గురించి తెలుసుకుందామని ఫోన్ చేస్తే అలా పెట్టేశావేంటి నందిని అని అడిగింది అమల. ఏం లేదమ్మా, ఇంట్లో అందరూ ఉండి బిజీగా ఉన్నాను. స్రవంతి వచ్చింది, మధ్యాహ్నం చెల్లి కూడా వచ్చింది. పిల్లలు అందరూ ఉండడంతో నీతో మాట్లాడడానికి కుదరలేదు. తీరిగ్గా మాట్లాడదాంలే అనుకుని అప్పుడు పెట్టేశాను అని చెప్పింది నందిని. తను మాట్లాడుతుంది కూడా స్రవంతి ఫోన్ నుండే కాబట్టి స్రవంతి నిజంగానే వచ్చింది అని అనుకున్న అమల అనవసరంగా ఏదేదో ఊహించుకున్నాను, నందిని సెలెక్ట్ అయిందని తెలిసి స్రవంతి వాళ్ళు అందరూ వచ్చారేమో అని అనుకుని తృప్తి పడింది. అందరూ భోజనాలు చేయడం అంతా పూర్తయ్యేసరికి 11 దాటింది. శరత్, అభినందన్ వాళ్ళ రూమ్లో పడుకోగా హాల్లో పెద్ద చాప పరుచుకుని నందిని, స్రవంతి, నళిని ఇంకా ఇద్దరు పిల్లలు అందరూ కూడా అక్కడే పడుకున్నారు. నిద్రపోయే ముందు వరకు కూడా రకరకాల ఆటలు ఆడుకుంటూ చక్కగా ముచ్చట్లు పెట్టుకుంటూ బాగా ఆనందంగా గడిపారు ఆ రోజుని. ఉదయాన్నే పిల్లలకి స్కూల్ ఉంది అంటూ స్రవంతి వాళ్ళు, నేను కాలేజ్కి వెళ్తాను అక్క అంటూ నళిని అందరూ వెళ్ళిపోయారు. మళ్ళీ టార్చర్ మొదలైంది నందినికి. ఉదయం తను ముగ్గు పెడుతూ ఉంటే ఎదురుగా ఉన్న ముట్లపై కూర్చున్నాడు అభినందన్. ఏంటి నిన్నటి విషయం అని అన్నాడు అభినందన్. ఏ విషయం అని అంది నందిని. అదే నిన్నంతా హడావిడి చేశారు కదా మీరు అని అన్నాడు అభినందన్. స్రవంతి చెప్పింది కదా, తన్ని అడగకపోయావా అని అంది నందిని. నేను మాట్లాడుతుంది స్రవంతి చెప్పేదాని గురించి కాదు, నళిని మోసుకొచ్చిన విషయం గురించి. తను ఏదో విషాద వార్త తీసుకొచ్చినట్టుంది, అయినా కూడా నువ్వు బాగానే ఉన్నావే అని అన్నాడు అభినందన్.
అర్థం కాలేదు నందినికి. కానీ ఏదో విషాద వార్త అనుకుంటున్నాడు కదా, అలాగే అనుకుని నేనేమైనా నళినీనా ఏదైనా విషయం చెప్పగానే డీలా పడిపోవడానికి? ఏది ఈరోజు ముగిసిపోదు, రేపు అనేది ఉంటుంది కదా, రేపు ఈ రోజులాగా ఉండదు కదా, అలాంటప్పుడు ఏ విషయం గురించి బాధపడాల్సిన అవసరం లేదనుకుంటా అని అంది నందిని. నందిని అలా మాట్లాడడంతో తను అనుకున్నదే నిజం అయింది అనుకున్నాడు అభినందన్. అంత కష్టపడి రాసినా కూడా నందిని ఎగ్జామ్కి సెలెక్ట్ అవ్వలేదు, అందుకే ఇలా మాట్లాడుతుంది, అయినా ఇంతకు మించి ఏం చేస్తుంది అని అనుకున్నాడు నవ్వుతూ. సరే అయితే రేపటికి బెస్ట్ ఆఫ్ లక్, ఈరోజు వరకు సాధించలేనిది రేపటి నుండి సాధించడానికి ప్రయత్నించు అంటూ అక్కడి నుండి అతను అనుకున్న పని అయిపోయినట్లుగా వెళ్ళిపోయాడు అభినందన్. అతను దేని గురించి మాట్లాడుతున్నాడు, ఎందుకలా చెప్తున్నాడో అర్థం కాకపోయినా పోనీలే సంతోషపడుతున్నాడుగా పడని అని అనుకుని ఆలోచనలో పడిపోయింది నందిని. ఇంకో 10-15 రోజుల్లో ఇంటర్వ్యూకి వెళ్ళాలి. అది ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చేది కాదు, ఢిల్లీకి వెళ్ళాల్సి ఉంటుంది. అంటే ముందు రోజే వెళ్ళాలి. ఒకరోజు ఇంటర్వ్యూ, మళ్ళీ తిరిగి రావడానికి ఒకరోజు, మొత్తంగా 3 రోజులు. అసలు అభినందన్ని ఏమని మభ్యపెట్టగలదు, అసలు ఎలా వెళ్ళాలి అని ఆలోచనలో పడింది నందిని. ఇంకా 10-15 రోజుల సమయం ఉంది కదా, ఆలోపు ఏదో ఒకటి ఆలోచించుకోవచ్చు, ఇప్పుడే కంగారు పడాల్సిన అవసరం లేదు అని మళ్ళీ కుదుటపడింది తను. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. 102వ భాగంలోకి వెళ్దామా? కానీ 3 రోజులంటే ఖచ్చితంగా ఎవరో ఒకరి సహాయం అవసరమవుతుంది. స్రవంతి వల్ల అయ్యే పని కాదు. ఇక తప్పదు, అమలకు విషయం తెలియాల్సిందే. అలా జరిగినప్పుడే తను కావాలనుకున్నది చేయగలదు. ఇప్పుడు అమలకు విషయాన్ని చెప్పి తనని ఎలా ఒప్పించాలి అనే విషయంపైనే దృష్టి ఉంచాలి అని అనుకుంది నందిని. మరోవైపు నందగోపాల్ కూడా ఆలోచిస్తూ ఉన్నాడు. నందిని ఈసారి ఏం చేస్తుంది? 3 రోజులు అంటే నన్ను సహాయం చేయమంటే నాకు పెద్ద విషయం కాదు. నేను నందిని వెంట వెళ్ళగలను, తీసుకురాగలను. కానీ ఇంట్లో ఎవ్వరికీ తెలియకుండా 3 రోజులు ఎలా వస్తుంది, ఏం చేస్తుంది అని అతను కూడా అదే విషయం గురించి ఆలోచిస్తూ ఉన్నాడు.
మరొక వారం రోజులు గడిచిపోయాయి. ఆ రోజు అమల నందిని వాళ్ళ ఇంటికి వచ్చింది. తల్లి ఎక్కడ అభినందన్ ముందు తన ఎగ్జామ్ గురించి మాట్లాడుతుందో అని చాలా భయంగా ఉంది నందినికి. కానీ అమల ఆ విషయం గురించి అసలు మాట్లాడలేదు. నందిని కోసం ఫోన్ని కొనిచ్చింది. అభినందన్ ముందే ఆ ఫోన్ని నందిని చేతిలో పెడుతూ, ఈసారైనా జాగ్రత్తగా ఉండు నందిని, డబ్బులు అంటే విలువ ఉండాలి. అభినందన్ చూడు ఎంత చక్కగా డబ్బులకు విలువ ఇచ్చి ఎంత పొదుపుగా ఖర్చు పెడతాడు. ఇన్నాళ్ళుగా అతనితో ఉంటున్నావు, ఈసారైనా విలువ తెలిసి మసులుకో, ఫోన్ని జాగ్రత్తగా కాపాడుకో అని చెప్పింది అమల. అభినందన్ వైపు చూసి, ఈసారి ఫోన్ పోతే మాత్రం మీ ఆవిడకు నేను కొనివ్వను, నువ్వు కొని ఇవ్వాల్సిందే. అలా అని మరొక నెల రోజులు పోయాక కొనిస్తా అంటే అంత బాగుండదు, మరుసటి రోజు కొనివ్వాలి అని అంది అమల అభినందన్తో. అమల అలా మాట్లాడడంతో విచిత్రంగా చూశాడు ఆవిడ వైపు అభినందన్. అంటే నా ఉద్దేశం ఇలాగైనా మీ ఆవిడ ఫోన్ని నువ్వు జాగ్రత్తగా ఉండేలా చేస్తావని, నీ భయంతో అయినా నందిని ఫోన్ పగలగొట్టకుండా ఉంటుంది అనే ఉద్దేశంతో మాత్రమే చెప్పాను అని అంది అమల. అదేదో తను ఫోన్ పగలగొట్టకుండా తన చేతులకి సంకెళ్ళు వేస్తున్నట్లుగా అనిపించింది అభినందన్కి. అయినా ఎగ్జామ్కి సెలెక్ట్ అవ్వలేదు, ఇప్పుడు ఫోన్ ఉంటే మాత్రం ఏం చేస్తుంది అని అనుకున్నాడు అభినందన్. అభినందన్, నిన్ను చాలా రోజుల నుండి ఒక విషయం గురించి అడుగుదామనుకుంటున్నాను, ఎప్పుడూ సందర్భం రాలేదు అని అంది అమల. చెప్పండి అత్తయ్య, ఏంటి విషయం అని అన్నాడు అభినందన్. దాదాపు 6 నెలలు దాటిపోయింది, నువ్వు ఇంకా డ్యూటీకి ఎందుకు వెళ్ళడం లేదు? నందినిని అడిగినా కూడా దాటివేసింది. కానీ విషయం ఏంటనేది చెప్పడం లేదు. నాకు తెలిసి నందినికి కూడా తెలియదు అనుకుంటా, అందుకే చెప్పడం లేదు. నీ భార్యకు కూడా చెప్పకూడని విషయం ఏంటి అని సూటిగా అడిగింది అమల. అదేంటది, నా కొడుకుని ఏదో దోషిని అడుగుతున్నట్లు అడుగుతున్నారు, వాడేదో కావాలని లీవ్ని ఎక్స్టెండ్ చేసుకుంటున్నాడంట అని అంది జగతి. అదే ఎందుకు, ఇంత ఉన్నతమైన స్థానంలో ఉన్న అల్లుడు ఇన్నాళ్ళుగా ఉద్యోగానికి వెళ్లకుండా ఇంట్లో ఉంటుంటే ఏమని అర్థం చేసుకోవాలి అని అంది అమల.
అమల మాటలు కొంచెం సూటిగానే తగులుతున్నాయి అభినందన్కి. తల్లిని అడగమని నందిని ఎప్పుడూ చెప్పలేదు, కానీ అడిగితే బాగుండు అని మాత్రం అనుకుంది. ఇప్పుడు ఇలా అందరి ముందు అలా అడుగుతుంటే అభినందన్ ఇబ్బందిని గమనిస్తూ లోపల సంతోషపడుతూ ఏం చెప్తాడా అని ఎదురు చూస్తూ ఉంది నందిని కూడా అభినందన్ సమాధానం కోసం. పెద్ద విషయం ఏమీ లేదు అత్తయ్య, అమ్మ చెప్పినట్టుగానే నేనే కావాలని దొరికిన లీవ్ని ఎక్స్టెండ్ చేసుకుంటున్నాను. నాకు యాక్సిడెంట్ అవ్వడంతో మెడికల్ లీవ్ తీసుకున్నాను కదా, ఆ తర్వాత కూడా దాన్నే ఎక్స్టెండ్ చేస్తూ వచ్చాను. ఎందుకంటే మళ్ళీ ఇలాంటి అవకాశం రాదేమో, కొన్నాళ్ళు నందినితో ఒంటరిగా గడపొచ్చు అని అనుకున్నాను. మళ్ళీ ఎప్పుడైనా లీవ్ పెట్టాలంటే ఏదైనా కారణం చూపించాలి కదా. ఇప్పుడు ఎలాంటి కారణం చూపించాల్సిన అవసరం లేదు. నాకు కాల్ ఇంకా సెట్ అవ్వలేదు, నడవలేకపోతున్నాను అంటూ ఉన్న మెడికల్ లీవ్నే పొడిగించుకున్నాను అని అన్నాడు అభినందన్. కానీ దానివల్ల నీ సర్వీస్ పోతుంది కదా అని అంది అమల. ఇక మిగిలిన జీవితం అంతా దానికే కదా. పెళ్ళయ్యాక లీవ్ తీసుకుందామంటే అసలు నాకు కుదరనే లేదు పని ఒత్తిడి వల్ల. పెళ్లి చేసుకున్నానే కానీ నందినితో గడిపిందే లేదు. తనని నా కోసం తన సమయం వెచ్చించమని అడిగాను, కానీ నేను మాత్రం ఎప్పుడూ బిజీ బిజీగా వెళ్ళిపోతున్నాను. నాకే ఎలాగో అనిపించింది. దొరికిన అవకాశాన్ని ఇలా ఉపయోగించుకున్నాను అని అన్నాడు అభినందన్. కానీ శాలరీ పోతుంది కదా, డబ్బు విషయంలో నువ్వు ఎంతో జాగ్రత్తగా ఉంటావు కదా అని అంది అమల. ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ అతనికి ఊపిరి మెసలకుండా చేస్తూ ఉంది అమల. డబ్బులదేముంది అత్తయ్య, ఇప్పుడు కాకపోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు అని అన్నాడు అభినందన్. అందరూ విచిత్రంగా చూశారు ఇంట్లో వాళ్ళు. ఎందుకంటే డబ్బుల విషయంలో అతను ఎంత పిసినారితనంగా ప్రవర్తిస్తాడో అందరికీ తెలుసు. కాబట్టి నందిని కోసమే వచ్చే జీతాన్ని వదులుకొని ఇంట్లో ఉంటున్నాను అంటే ఎవరికీ నమ్మాలి అనిపించలేదు అక్కడ ఉన్న వాళ్ళకి. అందరూ తన వైపు అలా అనుమానంగా చూస్తూ ఉండడంతో ఇక ఎలా తప్పించుకోవాలో అర్థం కాలేదు అభినందన్కి. ఏంటి అందరూ ఏదో నేరస్తుని చూసినట్లుగా చూస్తున్నారు? మీకు నేను చెప్పింది నమ్మాలి అనిపిస్తే నమ్మండి, లేదంటే లేదు. కానీ నేను చెప్పిందే నిజం, ఇదే కారణం అని ఉక్రోషంగా అన్నాడు అభినందన్.
కొనసాగుతుంది. ఇప్పటికీ అభినందన్ అమల ప్రశ్నల నుండి తప్పించుకున్నట్లా లేదా? మీకేమైనా తెలిస్తే చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాన్ని తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.